ఓ వ్యక్తిని కొందరు గుర్తు తెలియని దుండగులు గొంతు కోసి కత్తితో దాడి చేసి దారుణంగా హత్య చేసిన సంఘటన నెల్లూరు రాపూరు మండలం రాపూరు మేజర్ పంచాయతీలో చోటు చేసుకుంది. పోలీసుల వివరాల మేరకు రాపూరు పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో రాపూరు పట్టణానికి చెందిన షేక్ షఫీ కూల్ డ్రింక్ షాపు నడుపుతూ జీవనం సాగిస్తుంటాడు. రాత్రి 10:30 గంటల సమయంలో షాపు మూసేసి ఇంటికి వెళ్లకపోవడంతో కుటుంబ సభ్యులు రాత్రి నుంచి అతని కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అయితే శనివారం ఉదయం తాటిపల్లి గ్రామ సమీపంలో షేక్ రఫీ రక్తపు మడుగులో పడి ఉన్నాడు. అతని గొంతు కోసి కత్తితో దాడి చేసినట్లు గుర్తించారు. గమనించిన స్థానికులు విషయాన్ని పోలీసులకు తెలియజేశారు. సమాచారం అందుకున్న Atmakur DSP Venugopal, Rapur CI Satyanarayana, Kandaleru SI Ramakrishna, clues team, dog స్క్వాడ్తో ఘటనా స్థలానికి చేరుకున్నారు. హత్య జరిగిన తీరును పరిశీలిస్తున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హత్యపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల విచారణలో తేలాల్సి ఉంది.
స్వాగతం సుస్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి ఉత్సవాలు మే నెల 18వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు నెల్లూరు స్టోన్ హోస్పేట ఎస్బీఎస్ కళ్యాణ మండపం నందు అత్యంత వైభవంగా జరుగును. ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు గౌరవ కలెక్టర్ శ్రీ ఆనంద్ గారు, ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా మరియు అతిథులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు ప్రభుత్వ సంస్థల చైర్మన్లు విచ్చేయు శుభవేళ స్వాగతం సుస్వాగతం. కావున తామెల్లరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు Dundi Rakesh, Andhra Pradesh Aryavysya welfare and development corporation chairman. Programme organisers Segu Shanmukharao, Kota Gurubrahmam మరియు ఆర్యవైశ్య మిత్రమండలి.
Hi Nellore, please subscribe to N3 TV.